నమస్తే, welcome to Come on India. Paris Olympics లో నాలుగో పతకం కోసం భారత్ నిరీక్షణ కొనసాగుతూనే ఉంది. వరుసగా నాలుగో రోజు కూడా భారత్ కు నిరాశ తప్పలేదు. సోమవారం రెండు పతకాలు ఊరించి ఉసూరుమనిపించాయి. అందినట్లే అంది చేజారిపోయాయి. బ్యాడ్మింటన్ యువ సంచలనం లక్ష్యసేన్ కంచు పోరులో ఆధిక్యంలో నిలిచినా గెలుపు ముంగిట బోల్తా కొట్టాడు. షూటింగ్లో మహేశ్వరి అనంత్జీత్ జంట ఒక్క పాయింట్ తేడాతో కాంస్య పతకానికి దూరమైంది. మరోవైపు గట్టి పట్టుతో ఆకట్టుకున్న రెజ్లర్ నిషా సైతం ఓటమి పాలైంది. క్వార్టర్స్ లో గెలుపు ఖాయమనుకున్న స్థితిలో గాయం ఆమెను దెబ్బతీసింది. olympics షూటింగ్ లో భారత్ కు నాలుగో పతకం కూడా రావాల్సిందే. కానీ మహేశ్వరి చౌహాన్ అనంత్ జింగ్ సింగ్ జోడీ త్రుటిలో చేజార్చుకుంది. స్కిట్ మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో కాంస్య పతకం కోసం జరిగిన పోరులో ఈ జంట ఒక్క పాయింట్ తేడాతో ఓడిపోయింది. నాలుగో స్థానంతో సరిపెట్టుకుంది. భారత జోడీ నలభై మూడు పాయింట్లు స్కోర్ చేయగా చైనా ప్లేయర్స్ నలభై నాలుగు పాయింట్లతో పతకాన్ని గెలుచుకున్నారు. ఇటలీ జట్టు స్వర్ణం, అమెరికా టీం రజతం గెలిచాయి. అంతకుముందు క్వాలిఫికేషన్లో మహేశ్వరి అనంత్ జంట నూట నలభై ఆరు పాయింట్లు సాధించింది.